ఈరోజు ఏం కూర వండాలి?
ఈరోజు ఏం వారం?
ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఫంక్షన్కి అయితే రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, ఈవినింగ్ అయ్యేటప్పటికి మా ఆయన గారు పిల్లల్ని నన్ను అలా బీచ్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇదిగోండి శ్రీరామ ప్రాపర్టీస్ ఇక్కడ ఉన్నాయి కదా, దీని ఆపోజిట్లో మొత్తం అన్నీ వేశారనమాట. అంతా బయటను తిరగడం వల్ల మార్నింగ్ నేను లైవ్ అయితే చేశాను కదా, చూడండి ఈ ట్రైపాడ్ అయితే ఇక్కడే ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు చూడండి బుక్స్ కబోర్డ్ అంత నీట్గా సర్దుకున్న కబోర్డ్. బనానా జ్యూస్ అయితే చేస్తున్నాను దీనికి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మార్నింగ్ అయితే లేచానండి. ఇంకా బ్రష్ అయితే చేసుకున్నాను అనమాట. చేసుకొని ఫేస్ వాష్ అది చేసుకున్న తర్వాత ఇంకా తినకైతే నేను టీ అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదండి, నేను ఇంకా టీ అయితే తాగడం మానేశానని. మార్నింగ్ అయితే టీకి బదులుగా నేను ఇంకా తాగడం మానేసి పూర్తిగాని ఇంకా అంబలైతే తినకి చేసినప్పుడే తాగుతున్నాను అనమాట. ఇంకా టీ అయితే తినకి తొరిపేసి ఇచ్చేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఏమి షూట్ చేయలేదండి నేను, ఎందుకంటే మార్నింగ్ టీ పెట్టేటప్పుడు జస్ట్ తీసాను అనమాట. మా ఆయన గారు చూడండి అలా కూర్చొని ఉన్నారు వెళ్ళేటప్పటికి. ఇంకా తినకైతే టీ అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇంకా కూర అది ఏమైనా తీసుకొని వస్తే వండుతాను అనేసి అడుగుతున్నాను అనమాట. నేను అడిగిన దానికి మా ఆయన గారు ఎలా చెప్తున్నారో మీకు వినబడిందో లేదో ఒకసారి చూడండి. ఈరోజు నేను ఏం కూర వండాలి అనేసి అయితే అడుగుతున్నాను అనమాట. తనైతే ఈరోజు ఏం వారం అని అడుగుతున్నారు.
ఈరోజు ఏం కూర వండాలి? ఓయ్
ఈరోజు ఏం వారం?
ఫ్రైడే.
మటన్ తీసుకొస్తాను.
Okay done. తిరగేస్తా. ఎవరికి అట్లా అని
ఇప్పుడు ఉండదు
మీ మీకు అక్కకి కైమా.
ఏంటది?
మర్చిపోయాను మర్చిపోయాను.
మోతీవా ఒకసారి కర్రీ దోశల్లో వేసుకుంది.
ఇంక ఈరోజు అయితే నాకు మార్నింగ్ లేచిన తర్వాత నేను లెగడం ఎలా లేచానో ఇంకా పనులు కూడా అలాగే విపరీతంగా ఉన్నాయండి. లేచిన తర్వాత టీ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా సడన్గా ఒక పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక అందుకని చెప్పి ఇంక వీడియోలు అవన్నీ షూట్ చేస్తే నాకైతే అస్సలు అవ్వదు. ఇంకా టైం అయితే అసలు సెట్ అవ్వదండి. ఇంకా నైన్ కల్లా నేను బయటకు వెళ్ళే పని అయితే నాకు పడింది. ఇంకా అందుకని చెప్పి ముందు నేను టీ పెట్టిన తర్వాత తిను మటన్ తెచ్చేలోపు నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో కొంచెం పనులు అవి ఉంటే చేసుకొని కూరలు అవన్నీ వండేసానండి. ఇంకా నేను టైం అయ్యి నేను వెళ్ళిపోతున్నాను. దోశలు అయితే మా ఆయన గారికి మా పెద్ద పాపకి, ఇగో మా చిన్న పాప అయితే దోశలు వేస్తుంది. ఇప్పుడు నేను మా పెద్ద పాప అయితే బయటకైతే పని ఉందండి, బయటకైతే వెళ్ళిపోతున్నాము. కాకపోతే నేను చెప్పాను అనమాట పాపతోని, మార్నింగ్ నుంచి ఫస్ట్ నేను వీడియో తీద్దాం అనుకున్నాను, తీయలేదమ్మా, ఇంక బయటకు వెళ్ళిపోయి పని ఉన్నదనేసి అయితే చెప్తాను, వీడియో అయితే తీయంటే నా వెనకాతలైతే మా పెద్ద పాప కూర్చొని నాకు వీడియో అయితే తీసిందండి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ పని అది చూసుకొని నేను వచ్చేటప్పటికి ఒక ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా ట్వెల్వ్ థర్టీకి నేను రావడం రావడమే మళ్ళీ నేను మధ్యాహ్నంకి భోజనం అయితే కొంచెం పెరుగన్నం అయితే తినేసానండి. తినేసి ఇంకా బయటకైతే బయలుదేరిపోయాను అనమాట. ఈరోజు ఇంకా నాన్ వెజే వండానండి.
ఇంకా అందుకని
నేను పెరుగన్నం వేసుకొని తినేసాను. ఇంకా మా ఆయన గారు వచ్చేసారు, తను కూడా భోజనం చేస్తున్నారు. పిల్లలైతే నాతో రారండి. మా ఆయన గారు నేను బయటకైతే బయలుదేరి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అన్నది అయితే మాత్రం మేము వెళ్ళిన పని కన్ఫర్మ్ అయిపోయి అన్నీ అయిన తర్వాత అయితే మీతో నేను తప్పకుండా నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అప్పటి వరకు అయితే రివీల్ చేయడానికి అయితే అవ్వదు. కొన్ని కొన్ని విషయాలు అన్నీ అయిన తర్వాత చెప్తే బాగుంటాయి కదండి, ఇంక అందుకని నేనైతే చెప్పట్లేదు. ఇంకా బయటికి వెళ్ళి అక్కడ మొత్తం పనంతా చూసేసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయితే అయిపోయామండి. రిటర్న్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇంటికి రావడం రావడమే మళ్ళీ బయటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. తినైతే ఎప్పుడూ అనరు, అలా బయటికి తీసుకొని వెళ్తాను రండి అనేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇగోండి రిటర్న్ అయిపోయేటప్పుడు అక్కడ తాంబూలం అది మీకు నేను చూపిస్తున్నాను.
ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత తినైతే కొంచెం టీ అయితే పెట్టించమన్నారండి. ఇంటికి వచ్చేటప్పటికైతే ఇంకా త్రీ థర్టీ ఫోర్ అలా అయిపోయిందనమాట. టీ అది తాగేసాము. తాగేసిన తర్వాత ఇంకా మా చిన్న పాప ఉంటే అసలు ఊరుకోదండి, బయటకు ఎక్కడికైనా వెళ్దామని అంటది. ఇంకా తిన కూడా నువ్వు కూడా ఇంట్లోనే ఉన్నావు కదా రా వెళ్దాము అనేసి అన్నారు.
ఇంకా అందుకని చెప్పి బయలుదేరి అయితే వెళ్తున్నామండి బయటికి. రేపు ఇంకా మీ యోగాంధ్రది ప్రోగ్రామ్ అయితే ఉంది కదండి, ఇంకా అక్కడికి వెళ్ళడానికి మా పిల్లలు మా ఆయన గారు అయితే రెడీ అయ్యారు. మార్నింగ్ త్రీకే బయలుదేరి వెళ్ళాలనేసి అంటున్నారు. ఇంక నేను ముందు రోజే ఇంక నాకు వెళ్ళి ఓపిక అయితే అంత తెల్లవారి త్రీ ఓ క్లాక్ అంటే నేను లెగలేనని ముందే చెప్పాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంట్లోని ఉన్ని తక్కువ, నేను బయటన ఈరోజు ఉన్నదే ఎక్కువ అయిపోయిందండి. ఇంట్లోని ఎక్కడ అక్కడైతే ఉన్నాయన్నమాట. ఈరోజు ఇంక బంగారం వచ్చింది కానీ వీలు పడితే తప్పకుండా అన్నీ ఎత్తిపెడుతుందండి, మొత్తం అన్నీ తీసి సర్దుతుంది అనమాట. ఇంకా తనకు కూడా ఈరోజు వీలు పడలేదు, గిన్నెలు అయితే తోమేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇల్లు అయితే మాత్రం నేను మా బయటకు వచ్చి అన్నీ చూసుకొని తిరుక్కొని ఉన్నాను, కానీ నా మైండ్ అంతా ఇంట్లోని ఎలా ఉంది ఎలా ఉందనే ఉంది. మేము మా ఇంటి దగ్గరకైతే సాగర్ నగరు ఆర్చ్ దగ్గర నుండి స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి I ITV కంపెనీలు ఉంటాయి కదా, ఇంకా అక్కడ వరకు తీసుకొని వెళ్ళి ఆ లోపల నుంచి అయితే శ్రీరామ ప్రాపర్టీస్ నుంచి అయితే తను తీసుకొని వెళ్ళి మొత్తం అన్నీ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ మా ఆయన గారు అయితే పిల్లలకి నాకు చూపిస్తున్నారండి. రేపు ఇంకా మొత్తం రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి నాకు తెలిసి. రేపు అసలు వచ్చినా సరే మనకు అసలు ఏమీ కనబడదు. ఒకవేళ వచ్చినా ఎవరికి ఎక్కడ కేటాయించారో నెంబరింగ్ అయితే ఇచ్చారు కదండి, ఇంకా ఆ నెంబర్స్ దగ్గరే స్టక్ అయిపోవాలి కానీ ఇవన్నీ తిరగడానికి అవ్వదనేసి అంటున్నారు. మేము ఇప్పుడు సాగర్ నగర్ ఆర్చ్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ శ్రీరామ ప్రాపర్టీస్ నుంచి ఇంకా లోపలికి ఇంటికి వెళ్ళిపోయే వరకు నేను మొత్తం షూట్ చేశానండి. ఇదిగో చూడండి, మొగదారమ్మ గుడి ఆపోజిట్లో ఉన్న ఇక్కడ నెంబరింగ్ ఇచ్చిందంతా రాజీవ్ నగర్ సచివాలయం వాళ్ళందరికీ మొత్తం ఇక్కడైతే మొత్తం అందరూ ఇక్కడ వచ్చి చేయాలని నెంబరింగ్లు అయితే ఇచ్చారని మా ఆయన గారు చెప్తున్నారండి. కొన్ని మాటలు అయితే మా ఆయన గారు మాట్లాడిన మాటలు ఇందులో నేను పెడుతున్నాను, మీరు కూడా ఒకసారి మీకు ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది, మొత్తం ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి చూస్తానంటే తప్పకుండా చూడండి. ఫార్టీ ఫోర్ అనమాట.
R K beach, R K beach, beach road అంటే ఆర్కే బీచ్.
ఇగో ఇలా క్లోజ్ చేస్తారనమాట మొత్తం అంతాని.
బీచ్లో ముడి మిక్చర్ అమ్ముతారు డాడీ.
ఓకే, ఓన్లీ లేడీస్కే పెట్టారా టాయిలెట్స్?
ఎక్కడికక్కడైతే క్లోజ్ అయిపోయింది
లేదు చూడు, అలా చూసుకుంటే వెళ్ళు.
జెంట్స్ ఇంకో జెంట్స్
నేను ఇందాకలో మొత్తం మూడు లేడీస్ అని చూసాను.
ఆ అబ్బాయిలు కూడా మనుషులే.
మొత్తం, గ్రీన్ కార్పెట్ అయితే. ఇప్పుడు ఇది ఇస్కాన్ టెంపుల్ అన్నమాట.
ఫోర్ థర్టీకి అటెండ్ అవ్వమన్నారు.
మమ్మల్ని త్రీ ఓ క్లాక్ స్కూల్కి రమ్మంటున్నారు.
ఇదిగోండి ఇస్కాన్ టెంపుల్ వైపు అయితే వచ్చాము.
నేను వస్తానే నీతో పాటు.
అసలు నేనే వెళ్ళొద్దు అనుకుంటున్నాను తెలుసా.
మొత్తం మా ఆయన గారు అయితే ఇక్కడ ఎలా అవుతుంది ఏంటి
అసలు నించోబెట్టే
అయినా డాడీతో ఫోన్ చేద్దాం అనుకున్నాను.
మొత్తం చూపించడానికి పిల్లల్ని నన్ను అయితే తీసుకొని వచ్చారు.
డాడీ నా ఎన్సీసీ క్యాంప్ ఆపించలేకపోయారు, ఇంకా దాటెత్తడం.
నేను వెళ్ళలేదు.
దాన్ని తీస్తారు కదా మరి ఎన్సీసీ క్యాంప్ కింద.
ఇది ఇస్కాన్ టెంపుల్ అన్నమాట.
నువ్వు వెళ్ళకపోతే తీసేస్తారు.
ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వచ్చాము.
ఆ తీయించకుండా చేస్తానే ఉన్నారు.
ఇక్కడ నుంచి అయితే ఇలా ముందుకైతే వెళ్తున్నాము. మా ఆయన గారు నేను వాకింగ్కి వచ్చేవాళ్ళం.
అలాగా రుషికొండ వెళ్ళి ముడి మిక్చర్
ఇక్కడికి వాకింగ్ తీసుకొచ్చేవారు. ఇదంతా నడుచుకొని వెళ్ళేవాళ్ళం అనమాట.
Drinking water and medical camp ఇక్కడ ఉన్నాయి.
మెడికల్ కూడా ఉందా డాడీ? అయితే మీరు ఫోన్ టీచర్కి దానికి ఒంట్లో బాగాలేదని చెప్పేసరి పర్లేదు మెడికల్ క్యాంప్ ఉందంటారు.
మెడికల్ క్యాంప్స్ ఉన్నాయి, ఎక్కడికక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంది.
నువ్వు రాడి, మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది వస్తున్నారంట ఆర్కే బీచ్ రోడ్.
ఇంకా టాయిలెట్స్ చూడండి, ఇక్కడ టాయిలెట్స్ కూడా అరేంజ్ చేశారు.
త్రీ ఓ క్లాక్ స్కూల్కి వెళ్ళాలి అప్పుడు.
టాయిలెట్స్ అన్ని ముందే కొడుతున్నారు చూసారా?
ఇగోండి టాయిలెట్స్ కూడా ఇక్కడ పెట్టారు.
Daddy what daddy?
ఎక్కడికక్కడైతే మొత్తం అన్ని చాలా బాగా అరేంజ్ చేశారనమాట.
ఇది చూసారా టాయిలెట్స్ కన్నీ ఎలా కొడుతున్నారు?
ఇప్పుడు మొత్తం అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ చూస్తున్నారు.
మూడు గంటలకి లెగాలంటే వెళ్ళాలంటే రెండు గంటలకి లెగాలి.
ఇప్పుడు నేను సి ఫార్టీ ఫైవ్ నుంచి సి ఫార్టీ సెవెన్ వరకు వచ్చాను.
స్కూల్ టైంలోనే ఎంజాయ్ చేయాలి. నా టైంలో ఉన్నప్పుడు నేను ప్రతి ఎన్సీసీకి వెళ్ళాను.
మీకు ఇదంతా నేను చూపిస్తున్నాను చూడండి.
వైజాగ్లో జరిగే ప్రతి ఎన్సీసీ క్యాంప్కి వెళ్ళాను.
ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే కనుక ఇలా ఉందన్నమాట. రేపు మొత్తం అంతా ఇక్కడ జనాలు అయితే ఉంటారు, అస్సలు ఖాళీ అయితే ఉండదు. శ్రీరామ ప్రాపర్టీస్ వైపు కూడా ఉన్నాయి కదా, అటువైపు తీసుకెళ్తావా చూపించడానికి?
పెట్టారు.
ఇప్పుడు శ్రీరామ ప్రాపర్టీస్ వైపు కూడా వెళ్దాము అప్పుడు అక్కడికి.
డాడీకి ఏం
రుషికొండకి వెళ్ళి మురళి మిత్ర తినాలి పని నాకు కావాలి మురళి మిత్ర.
ఈ లోపు ఇదిగోండి ఇటువైపు కూడా చూపిస్తున్నా. ఈ హోటల్కి ఒకసారి వచ్చామండి మేము.
ఎవరో చచ్చిపోయారండి అక్కడ.
అవునా?
ఇక్కడికి ఒకసారి వచ్చి ఫుడ్ అయితే తీసుకున్నాం అన్నమాట మేము.
బిఎఫ్సి అండి అది
C forty eight
BFC.
ఇది ఇది వైజాగ్ రాడిసన్ బ్లూ.
forty five దగ్గర స్టార్ట్ చేసి. ఓకే, మా ఆయన గారు ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఒకసారి చెప్తారు వినండి.
ఇది వైజాగ్లో రాడిసన్ బ్లూ.
ఓకే, అలా వెళ్తూ మా ఆయన గారు మా ఆయన గారు ఇప్పుడు వెళ్తూ ఉంటే వాయిస్ ఓవర్ ఇచ్చి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్తారు, మీరైతే వినండి.
జగన్మామయ్య వచ్చి ఇక్కడే ఉంటారు. అసలే మీ ఆయన గారిని చూపించండి నన్ను కామెంటేటర్.
ఆ ఈరోజు లైవ్లోని మా ఆయన గారిని చూపించమని చాలా మంది అడుగుతున్నారండి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఇదిగోండి రాడిసన్ బ్లూ ఇదే దాటేసాం అనమాట, దాటేసాము.
Vizag Radisson Blu, Radisson Blu.
ఈరోజు ఒకరు కామెంట్ చేశారండి నాకు లైవ్ చేస్తున్నప్పుడు, అక్క మీ ఆయన గారిని ఒకసారి చూపించండి అంటే, నేను ఇప్పుడు అనుకుంటున్నాను ఇప్పుడు నా ఛానల్ మా ఆయన గారి వల్లే ఫేమస్ అయిందేమో అనిపిస్తుంది అనమాట. యూట్యూబ్ ఛానల్ నాదే కానీ నాకు అలా అనిపిస్తుంది. చూడండి డ్రింకింగ్ వాటర్ అయితే ఎక్కడికక్కడే ఉంది. ఇదిగోండి డ్రింకింగ్ వాటర్.
ఇవి మ్యాట్స్, యోగా చేసిన వాళ్ళకి మ్యాట్స్ ఇవి.
ఇగో యోగా చేసే వాళ్ళకి ఇచ్చే మ్యాట్స్ కూడా ఉన్నాయి అక్కడ.
డాడీ డాడీ మాకు టీ షర్ట్
ఏ టేబుల్కి ఆ టేబుల్కి మ్యాట్స్ పెట్టేశారనమాట.
ఇగోండి ఇప్పుడు నేను సి ఫిఫ్టీ వరకు వచ్చాను.
ఇస్తారంట డాడీ.
ఇదిగోండి మొత్తం రేపటికైతే అన్ని అరేంజ్మెంట్లు అన్నీ అవుతున్నాయి. ఇలా వచ్చాను కాబట్టి మీకు కూడా చూపిద్దామని నేను మొత్తం వీడియో అయితే.
ఇవన్నీ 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 మ్యాట్స్,
ఇగోండి
డాడీ స్టార్ట్
ఎవరికి వాళ్ళకి మ్యాట్స్.
యోగా మ్యాట్స్ చూడండి ఎక్కడికక్కడైతే ఉన్నాయి మొత్తం
స్టార్ట్ ఎక్కడ, ఎండ్ ఎక్కడ?
ఈ ఈ అమ్మా block fifty block, fifty one block, fifty one block, ఏ బ్లాక్
అంతాని.
మోడీ ఎక్కడ ఉంటారు?
ఆ బ్లాక్.
మోడీ మోడీ
మూడు ఆర్కే బీచ్లో ఉంటారు.
కట్ చేసారు అవన్నీ.
ఇక చూడండి ఇక్కడ మనకి ఎక్కువ చెట్లు లేవు కాబట్టి మొత్తం మ్యాట్ వేసిందంతా క్లియర్గా కనిపిస్తుంది.
ఈ
చూసారా యోగా మ్యాట్స్ ఎన్ని ఉన్నాయో.
ప్రతి బ్లాక్కి ప్రతి బ్లాక్కి ఒక మెడికల్ క్యాంపు, ఒక water water facility and washrooms also.
water Water ఒకటి కన్నా ఎక్కువే ఉన్నాయి డాడీ.
ప్రతి క్యాంప్కి అంటే
క్యాంప్
ప్రతి క్యా ప్రతి క్యాంప్ దగ్గర వాటర్ రెండు మూడు ఉన్నాయి, ఎందుకంటే క్యాంపు ఎక్కువ ఉంది.
సిక్స్ ఆ, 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 ఇది ఫిఫ్టీ త్రీ కదా డాడీ, ఫిఫ్టీ త్రీయా? మళ్ళీ ఫిఫ్టీ ఫోర్ దగ్గర వేరు, డిస్టెన్స్ తక్కువే. ఇది ఫిఫ్టీ త్రీ కదా, ఫిఫ్టీ ఫోర్ ఇక్కడ స్టార్ట్, ఇదే స్టార్ట్. అంటే ఒక క్యాంపు ఒకటే.
ఇగోండి ఫిఫ్టీ త్రీ దగ్గర ఇంకో వాటర్ ఉంది అక్కడ.
ఇది ఫిఫ్టీ ఫోర్ డాడీ.
ఇక్కడ కాదు వెనకాతలే ఉంది.
ఓకే, ఇది ఫిఫ్టీ ఫోర్. ఫెసిలిటీస్ బాగున్నాయి, వాష్రూమ్స్ బాగున్నాయి.
ఫోర్ దగ్గరే ఉంది రెడీ. ఇగోండి చూపిస్తున్నాను.
ఇది ఇది వైజాగ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్.
ఇది టీటీడీ అండి. ఇదిగోండి
గాయత్రి కాలేజ్ అండి.
టీటీడీకి అయితే వెళ్ళేది ఇది. చాలాసార్లు ఇదైతే టెంపుల్కి వచ్చాము. పోలీసులు కూడా చూడండి ఎక్కడికక్కడైతే ఇంకో మ్యాట్స్, ఎల్ఈడీలు మొత్తం అన్నీ ఇక్కడ కూడా వేశారు.
ఇంకో టీటీడీ కిందన కూడా చూసారా ఎల్ఈడీలు.
రేపు ఇక్కడ కూడా యోగా అది చేయడానికి అరేంజ్మెంట్లు బాగా చేశారు.
మా స్కూల్లో
పోలీసులు చూడండి ఎక్కడికక్కడైతే ఉన్నారనమాట.
మా Corporator car.
ఇదిగోండి టీటీడీది దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి రుషికొండ అయితే వెళ్తున్నాము. మొత్తం ఇదంతా వేశారనమాట.
మేబీ చేసే వాళ్ళందరికీ మ్యాట్స్ ఫ్రీగా ఇస్తారు.
చెప్పారు ఆల్రెడీ.
యోగా మ్యాట్స్ ఇప్పుడు రేపు వచ్చే వాళ్ళందరికీ యోగా మ్యాట్స్ ఫ్రీగా ఇస్తారంట.
Mat, yoga mat, shirt కూడా ఇస్తారు.
ఆ, ఒక టీ షర్ట్ కూడా ఇస్తారు యోగా చేసే వాళ్ళందరికీ.
మా డాడీ రెండు సార్లు కొనాలో
మా
ప్రతి ఇలాంటి వైట్ హౌస్ లాంటిది అయితే ఎక్కడికక్కడ వేశారు కదా.
కొనలేదు, ఫ్రీ వచ్చింది.
ఇదిగో చూడండి, ఇలాంటి వైట్ హౌస్ వేశారు కదా ఎక్కడికక్కడ టెంట్ లాంటిది.
టెంట్ లాంటిది టెంటే అది.
అందులోని యోగా మాస్టర్ అయితే కూర్చొని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అతను యోగా ఎలా చేయాలి చెప్తారు. అందుకే చాలా తక్కువ డిస్టెన్స్లోనే ఎక్కడికక్కడే మొత్తం అంతా ఉన్నాయి.
అతను ఒకరికే టెంట్ వేస్తారు.
ఆ, రేపు మా చిన్న పాప కూడా వెళ్తుందండి స్కూల్ నుంచి తీసుకొని.
పెద్ద పాప కూడా అలాగే వెళ్తుంది.
స్కూల్ వాళ్ళు తీసుకొని అయితే వెళ్తున్నారు. రిజిస్ట్రేషన్స్ అయితే చేయించారు కదా, ఇంకా మాకు కూడా రిజిస్ట్రేషన్స్ అయ్యాయండి మా నెంబర్లకు కూడా.
మమ్మీ మనం స్కూల్లో రిజిస్టర్ చేయమని మళ్ళీ రిజిస్ట్రేషన్ కూడా క్యూఆర్ది దీనికి జిరాక్స్ తీయించాలట.
ఆ. ఆ.
డాడీ వెళ్ళాలా డాడీ రేపు?
దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాంటివి వేశారనమాట ఎక్కడికక్కడ.
ఇది
చూడండి,
మమ్మీ వాయిస్ ఉంచుతావా పెట్ట ఆపేస్తావా?
పెడుతుంది ఇంకెందుకు
ఎక్కడికక్కడ ఎల్ఈడీలు అనమాట.
కదా పూర్తి
చూడండి చూడండి, బాత్రూమ్కి
ఇంకో
ఇగో
వెళ్తున్నాడు చూడండి.
పోలీస్ పోలీస్ రెస్ట్ రూమ్ ఇది.
ఇదిగోండి పోలీసులకి ఇక్కడ ఉంది.
పోలీసులకు మాత్రం మంచి రెస్ట్ రూమ్.
రెస్ట్ రూమ్ అంటే దీనికి కాదే, పడుకోవడానికి.
ఓహో
ఇదిగోండి
రెస్ట్ రూమ్ అరే కాదురా, మొబైల్ రెస్ట్ రూమ్స్. అగ్గో పోలీస్ ఉమెన్స్ రెస్ట్ రూమ్ అది.
ఏ అమ్మాయిలు వెళ్ళరా?
ఇక్కడ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత రుషికొండ నుంచి లెఫ్ట్లో వేశారు మ్యాట్స్ చూడండి.
ఎందుకు అలా చేశారు?
ఆ, మొత్తం రోడ్డు అంతా ఒకే దగ్గర బ్లాక్ అయితే బాగోదు కదా, అందుకని చెప్పి.
బాగోదా?
బాగోదు చూడడానికి.
అంతే.
ఆ,
ఏంటి? ఓకే, సాయిప్రియ ఉంది కదా,
మ్మ్.
ఆ లోపలికి ఇచ్చారా?
సాయిప్రియకి వెళ్ళలేరే అందుకని చెప్పి.
మ్హూ. అన్నీ ఆపారు మొత్తం అన్నీ.
సాయిప్రియ రేపు వర్క్ అవుతుంది.
ఆహా లేదు, మొత్తం ఆపేశారు.
మా స్కూలే ఆపుతారు, పార్కింగ్ ఇస్తారట మా స్కూల్కి.
మ్మ్. మరి మీ స్కూల్ అయితే పెద్దది.
అవునే, గవర్నమెంట్ స్కూల్.
ఎక్కడికక్కడైతే ఫుల్గా అరేంజ్మెంట్లు అయితే చాలా బాగా చేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చామన్నమాట ఫుల్గా.
అంటే చూస్తే కొంచెం గ్రాండ్ ఉంది. మళ్ళీ ఇంటికి రాదు కాబట్టి వెళ్ళాలి, కానీ
ఓడి రెడీ, అటు కూడా టర్నింగ్ తిప్పించు రెడీ మీరు.
తిప్పేవచ్చు కానీ మ్యాట్ ఉంది కదమ్మా.
మ్యాట్ ఉంది నాన్న, మ్యాట్ పైకి లేసిపోయింది.
ఇదిగోండి కారు వచ్చింది అటు నుండే, బైకులు కూడా వచ్చేసాయి.
అలాగే మేము మొన్న మేము స్కూల్కి వెళ్తున్నప్పుడు ఒక మ్యాటర్ తిరగబడిపోయాము.
ఇది శ్రీరామ ప్రాపర్టీస్ వచ్చే తోవ అన్నమాట. ఇక్కడ కూడా వేశారు చూడండి, యోగా మ్యాట్స్ అన్ని ఇక్కడ కూడా ఉన్నాయి. అటువైపు రోడ్లో వేశారు.
డాడీ మాకు three o'clock dropping point, nine thirty pickup అన్నారు.
ఓ C one thirty seven అంట శ్రీరామ ప్రాపర్టీస్. అంటే మొత్తం బీచ్ రోడ్ అంతా ఫిల్ అయిపోయిన తర్వాత ఇక్కడ నెంబరింగ్ ఇచ్చారా?
భీమిలి, లేదు భీమిలి వరకు వెళ్ళిపోయిందిగా.
సి వన్ థర్టీ ఎయిట్ లేదు, ఇక్కడ మనం టర్న్ అయ్యేటప్పుడు నెంబర్ చాలా తక్కువ ఉంది.
తక్కువ భీమిలి వరకు. ఇంక ఇది అయిపోయిన తర్వాత మరి భీమిలి వెళ్ళిపోద్ది.
ఓకే
ప్రియాంక వాళ్ళ ఇల్లు ఇక్కడే, పెద్దమ్మ ఇల్లు.
ఓకే, ఇక్కడికి వచ్చాము. శ్రీరామ ప్రాపర్టీస్ వైపు రోడ్ అన్నమాట ఇదంతాని. ఇదిగో చూడండి,
హోటల్ జాస్ వైపు.
Hotel Jazz, hotel Jazz C one thirty nine.
jazz jazz Jos కాదు jazz.
ఇదంతా C one thirty nine Srirama properties వైపు.
ఇక్కడ నుంచి లా కాలేజ్ వరకు డైరెక్ట్.
ఓకే ఓకే,
మెయిన్ రోడ్ మీద ఏం లేవా?
మెయిన్ రోడ్ ఏం లేదు.
main road main road మీద ఆపితే అంతే.
main road మీద ట్రావెలింగ్ చేసిన పరిస్థితి.
ఇక్కడ నుంచి లా కాలేజ్ వరకు డైరెక్ట్గా మొత్తం ఒక సైడ్ రోడ్ అంతా ఆఫ్ చేసి
న్యూస్ బుక్ ఎక్కాలి కదా, అట్లీస్ట్ రెండు నిమిషం
IT నుంచి లా కాలేజ్ వరకు.
మొత్తం మ్యాట్ వేసారనమాట.
రెండు నిమిషాల్లో ఎక్కాలి.
మొత్తం ఇదిగోండి, ఇదంతా బ్లాక్ చేస్తుంది.
బిగ్గెస్ట్ ట్రాఫిక్ జామ్ అనుకోండి.
తీకు మమ్మీ.
స్పీకర్స్
అవును, మరి వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వినబడడానికి ఎక్కడికక్కడ స్పీకర్స్ అరేంజ్ చేశారు.
స్పీకర్స్ అండ్ లైట్స్.
లేడీస్కి జెంట్స్కి కూడా టాయిలెట్స్ అయితే అరేంజ్ చేశారు. ఎక్కడికక్కడ డ్రింకింగ్ వాటర్ పెట్టారు. ఆ, ఇంకా యోగాకి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ యోగా మ్యాట్స్ ఇంకా టీ షర్ట్స్ అయితే ఇక్కడ ఫ్రీగా ఇస్తారనమాట.
Mat mummy, mat mat.
ఎక్కడికక్కడ పెట్టారు. ఏ బ్లాక్ దగ్గర అక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి అయితే అన్ని అరేంజ్మెంట్లు చేశారు. ఇక్కడ నేను రివర్స్ చేస్తాను చూడండి.
ఇటు తీయలేదురా, ఇటు
లేరా?
మరి ఇక్కడ ఎందుకు వాషింగ్ మిషన్?
ఇదిగోండి ఇటువైపు ఇందాకైతే చెట్లు ఉండడం వల్ల మీకు కనిపించలేదు కదా.
ఆ, ఇక్కడ ఉన్నారు అక్కడ.
శ్రీరామ ప్రాపర్టీస్కి వెళ్ళే రూట్లో ఒక ఒక సైడ్ అయితే వేశారు. ఇదిగోండి, ఇది C one forty two I T junction నుంచి లా కాలేజ్ road.
ఇది ఇది లో కాలేజ్, I T junction నుంచి law college, law college
ఈ తోవలోనే శ్రీరామ ప్రాపర్టీస్ వస్తాయి కదా.
jazz hotel jazz.
ఎక్కడికక్కడ ఏ ఏరియాకి ఏ ఏరియాకి ఎక్కడ.
ఎక్కడికెక్కడికమ్మా
ఇప్పుడు దీని ఆపోజిట్ లో పార్కింగ్ అయితే ఉంది. ఆ కింద అయితే మొత్తం అంతా క్లియర్ చేశారు.
డాడీ, ఆ ఏరియా గవర్నమెంట్ స్థలమా లేకపోతే ప్రైవేట్?
ప్రైవేట్, ఇంకా ఎవరు నో క్వశ్చన్.
అంత ప్రైవేట్.
అంత గవర్నమెంట్ ఒక చేస్తుంది అంటే ఈవెంట్ ఏ ఏ ప్లేస్ అయినా యూజ్ చేసుకుంటుంది.
మొత్తం అంతా ఇదిగో చూడండి, ఎక్కడికక్కడైతే ఇలా వేస్తున్నాయి మొత్తం అంతా. అంతా
ఇప్పుడు మొత్తానికి
భలే చేశారురా.
మొత్తం గ్రౌండ్ లో అరేంజ్ చేసి మొత్తం మ్యాట్స్ అవన్నీ ఇగోండి ఇక్కడ పెట్టారు.
మాట్లేవి
ఇదిగో మ్యాట్లన్నీ మొత్తం ఇప్పుడే అన్లోడ్ అయినట్టున్నాయి, తీసుకొని
అగో మాటలు దింపుతున్నారు అందులో.
లేదా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోయి ఒక ఫ్రీ మ్యాట్ తీసేసుకోవాలి.
వచ్చారు. ఇదిగోండి శ్రీరామ ప్రాపర్టీస్ ఇక్కడ ఉన్నాయి కదా, దీని ఆపోజిట్ లో మొత్తం అన్ని వేశారనమాట. ఇగో చూడండి panorama hills opposite లో.
Panorama hills,
శ్రీరామగ్రహం అంటున్నాను నేను, నొప్పి.
ఆ ఇదిగోండి మొత్తం ఇదంతా చాలా నీట్గా చేసి మొత్తం మ్యాట్స్ తెచ్చిన మ్యాట్స్ మొత్తం టీ షర్ట్స్ అవన్నీ తెచ్చారు కదా
శ్రీరామ ప్రాపర్టీస్ కాదు అది.
ఓ, ఇంటి పక్క నెంబరింగ్ ఇవ్వలేదే.
అవన్నీ. ఆ ఇక్కడ ఇవ్వలేదు. ఆ వచ్చారు C one forty eight.
Okay
One nine nine
ఇంకా
వన్ ఫార్టీ
ఓకే
దీని ఆపోజిట్లోంచి ఇంకా మేము ఈ లోపలికి వెళ్ళిపోతే మా ఇంటికి వెళ్ళిపోవడానికి చాలా ఈజీ అన్నమాట. ఈ శ్రీరామ ప్రాపర్టీస్ పక్కన రూట్లోంచి వెళ్తే చాలా
రూట్ చూపించు.
ఇది మా ఇల్లు అండి.
ఈజీ మా ఇంటికి.
చాలా లో.
ఇంకా మొత్తం ఈ రూట్ అంతా చూసాము, ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అనమాట.
ఏంటి యోగా డేకి యోగాంధ్రకి వస్తావా లేదా అని.
చాలా చీకటి అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి.
ఓ అయితే రేపు రామా?
ఈరోజు మార్నింగ్ నుంచి బిజీ బిజీగా ఉండడం వల్ల మార్నింగ్ కూడా నేను వీడియో అది ఏం షూట్ చేయలేదు.
లేదు, నేనే వెళ్తున్నాను, నాకు తోడుగా.
మేము శ్రీరామ ప్రాపర్టీస్ పక్క నుంచి ఇలా వెళ్తే మా ఇంటికైతే చాలా దగ్గరండి రూటు.
యా.
ఇది ఎవ్వరికీ తెలియదు అనమాట ఈ రూట్లోంచి.
బాయ్.
అడ్రస్ చెప్తున్నావు నువ్వు.
ఇంటి అడ్రస్ మీకు ఎవరికైనా కావాలండి, కావాలంటే కామెంట్ చేయండి.
ఎందుకంటే
మురిల్ మిక్సర్లు చూపించండి.
ఎందుకంటే మేము యాన్యువల్ డేకి ఇచ్చేసామా, ఆ రోజంట ప్రశ్న పక్కనే ఉందంట.
ఇంకా ఫైనల్గా బీచ్ రోడ్ అంతా ఎక్కడ మురిల్ మిక్సర్లు లేవండి. మళ్ళీ మేము ఎండాడొచ్చాం, మురిల్ మిక్సర్ అయితే కొనిపించుకున్నాం మా ఆయన గారితోని. ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లోని తెల్లవారి నుంచి ఎక్కడ అక్కడైతే వదిలేసాను కదండి. ఇంక ఇంట్లో అన్నీ మొత్తం అన్నీ సర్దుకున్నాను. ఇంకా మార్నింగ్ వండిన కూరలే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి రైస్ ఒకటే పెట్టేశాను. పెట్టేసి అంతా బయటను తిరగడం వల్ల మార్నింగ్ నేను లైవ్ అయితే చేశాను కదా, చూడండి ఈ ట్రైపాడ్ అయితే ఇక్కడే ఉందన్నమాట.
ఇంకా మా పిల్లలు చూడండి, బుక్స్ కబోర్డ్ అంత నీట్గా సర్దుకున్న కబోర్డ్ని ఇలా యూనిఫామ్ ఇప్పి ఇలాగా ఈ గిఫ్ట్లు ఏవో వచ్చాయి అలాగా, ఈ గిఫ్ట్లు ఇలాగా. ఒకసారి మా ఆయన గారి టేబుల్ అయితే చూడండి ఎంత చిందరవందరగా ఉందో, మొత్తం ఇదంతా ఉందన్నమాట. ఇంక ఇదే కాకుండా ఈరోజు నేను రెండు మూడు వాటిల దగ్గరికి వెళ్ళడం వల్ల ఒకసారి చూడండి మొత్తం ఎలా ఉందో. మొత్తం ఫైనల్గా మొత్తం మా రూమ్ అంతా అయితే ఇలా ఉందన్నమాట. ఈ పక్కన అయితే మా పాప ఉంది, కాకపోతే ఆ పాపని నేను చూపించట్లేదు, ఈ సైడ్కి ఉందన్నమాట. చూసారంటే జడుచుకుంటారు. ఇదిగోండి జస్ట్ ఫేస్ వరకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా సెల్ చూస్తుంది కానీ ఏమీ సర్దదనమాట. ఇలా ఉందన్నమాట మొత్తం అంతా. ఇప్పుడు ఇదంతా నేను సర్దుకోవాలి. అమ్మాయిలు ఉన్న ఇంట్లో అమ్మాయిలు సర్దుతారా మమ్మీలు సర్దుతారా ఒకసారి చెప్పండి. ఇగో ఇలా ఉంది.
ఎందుకు వెళ్ళిపోవడం రా. అరటిపళ్ళు అయితే ఇప్పుడు జ్యూస్ చేయాలన్నమాట. మా ఆయన గారు అరటిపళ్ళు జ్యూస్ చేయమని చెప్పారు. ఇప్పుడు అంతా కట్ చేయలేను. బనానా జ్యూస్ అయితే చేస్తున్నాను తినకి జ్యూస్ ఇద్దామని. మధ్యాహ్నం కూరలు అయితే ఉన్నాయి, ఇంకా కూరలు అయితే ఏం ప్రిపేర్ చేయక్కర్లేదు. ఇందులో కొంచెం షుగర్ వేసేసి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు పిల్లలిద్దరూ నేను మధ్యలో మురిల్ మిక్సర్ అయితే కొనమని అడిగితే కొన్నారండి. మా ఆయన గారు అయితే మాత్రం ఎంత తినమన్నా అలాంటివి అంత ఇంట్రెస్ట్గా తినరు. ఇంకా రావంగానే స్నానం అయితే చేసేసుకున్నారు. చేసేసుకొని కొంచెం నాకు ఫ్రూట్ జ్యూస్ ఏమైనా చేసిస్తే తాగేసి నేను వాకింగ్కి అయితే వెళ్ళిపోతాననేసి అన్నారండి. ఇంకా అందుకని చెప్పి తనకైతే నేను బనానాస్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా నేను మిల్క్ అది వేసి అందులో ఒక యాలక్కాయ అది వేసానండి. వేసి కొంచెం షుగర్ వేసి తనకైతే నేను జ్యూస్ చేసి అయితే ఇచ్చాను. ఇచ్చి రైస్ అయితే ఇంక స్టవ్ మీద పెట్టేసి నేను ఇంక బట్టలు ఉతుక్కోవడం అవన్నీ ఇంకా అదంతా నేను షూట్ చేయలేదండి. ఈ రోజు అయితే రోజంతా ఇలా గడిచిందనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోతో నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.